డాక్టర్ రవళి ఇప్పుడు ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో మార్మోగిపోతోంది. విజయవాడలో రోడ్డుపైనే బాలుడికి సీపీఆర్ చేసి పునర్జన్మ ఇచ్చిన వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. సీపీఆర్తో బాలుడి ప్రాణం పోసి వృత్తి ధర్మాన్ని నెరవేర్చారని డాక్టరమ్మ చెబుతున్నారు. అత్యవసర సమయంలో ప్రాణాలను నిలబెట్టేందుకు సీపీఆర్ ఎంతో ఉపయోగపడుతుందని ప్రతి ఒక్కరూ సీపీఆర్ నేర్చుకోవాలంటున్న డాక్టర్ రవళితో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
వైద్యో నారాయణో హరి అన్నారు పెద్దలు. ఆ నానుడిని నిజం చేశారు విజయవాడకు చెందినటువంటి డాక్టర్ రవళి. రోడ్డున ఒక స్టూడెంట్ అచేతనంగా పడి ఉన్నారు, నాకెందుకులే అని వెళ్ళిపోకుండా ఒక డాక్టర్గా ఆయనకు వైద్య చికిత్స చేసి బాలుడికి పునరుజ్జీవనం ఇచ్చారు. అసలు ఆ రోజు ఏం జరిగింది అని తెలిపేందుకు మనతోటి డాక్టర్ రవళి ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఆ బాలుడు అచేతనంగా రోడ్డుపై పడి ఉన్నప్పుడు అసలు ఆ రోజు ఏం జరిగింది, ఏ విధంగా మీరు చికిత్స చేశారు?
ఆ రోజు యాక్చువల్లీ మేము కోదాడ నుంచి రిటర్న్ అయ్యి మా నాయనమ్మని ఇంటి దగ్గర దింపొస్తున్నామండి, అయ్యప్ప నగర్ థర్డ్ రోడ్ నుంచి. ఫస్ట్ రోడ్లో కంగారుగా వాళ్ళ ఫాదర్, బాబు వాళ్ళ ఫాదర్ బాబుని భుజం మీద వేసుకొని ఏడ్చుకుంటూ ఒక 10 మందితో అట్లా పరిగెడుతూ రోడ్డు మీద వస్తుంటే నేను కారు ఆపి ఏంటి అని వెళ్ళి అడిగాను. అడిగేసరికి వాళ్ళు ఇలా కరెంట్ షాక్ కొట్టింది బాబుకి, స్పృహలో లేడు, మాట్లాడట్లేదు, కదలట్లేదు అని చెప్పారు. వెంటనే బ్రీదింగ్ చెక్ చేసి పల్స్ చూశాను. బ్రీదింగ్ లేదు అసలు. పల్స్ వచ్చేసి చాలా తక్కువ ఉంది, 40 అట్లా ఉంటుంది. ఒక 10 సెకండ్స్ చూశాను, చాలా తక్కువ ఉంది. ఇంక ఇట్లా కాదు అని చెప్పి ఒక రోడ్ మీద, అదే అక్కడ రోడ్ మీద ఉన్నారు వాళ్ళు, రోడ్ మీదే పడుకోబెట్టి నేను సిపిఆర్ స్టార్ట్ చేశాను. సిపిఆర్ కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటారు దాన్ని. సో ఛాతి మీద ఒత్తి మౌత్ బ్రీదింగ్ ఇవ్వడం అనే ప్రొసీజర్ అది. సో అది ఏంటంటే చాలా ఎంత ఎర్లీగా చేస్తే అంత బతికే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అది ఒక 5 to 6 minutes చేశాక బాబుకి అప్పుడు గ్యాస్పింగ్ బ్రీదింగ్ తీసుకున్నాడు, మూమెంట్ వచ్చింది. హాస్పిటల్కి అక్కడ ఫోన్ చేయమని చెప్పాను సిపిఆర్ చేస్తున్నప్పుడే. వాళ్ళు ఫోన్ చేసినా కొంచెం లేట్ అయింది అంబులెన్స్ రావడం, రాలేదు. వెంటనే అక్కడ దగ్గరలో విజయ హాస్పిటల్స్ ఉంది పట్మట్లో, వెంటనే తీసుకెళ్ళమని చెప్పాను. అక్కడ తీసుకెళ్లేటప్పుడు కూడా బాబుని కింద కాళ్ళు ఎత్తి హెడ్ కింద కొంచి తీసుకెళ్ళమని చెప్పాను. నోట్లో సెక్రీషన్స్ అవన్నీ బయటకు వచ్చేస్తాయి, ప్లస్ బ్రెయిన్కి సర్క్యులేషన్ ఉంటుంది, హ్యాంపర్ అవ్వకుండా అని చెప్పి. బాబు అక్కడ హాస్పిటల్కి వెళ్ళేసరికి ఇంకా కొంచెం స్పృహలోకి వచ్చి ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు మేము కొంచెం ఊపిరి పీల్చుకున్నాం. సిపిఆర్ అనేది చాలా వైటల్ ప్రొసీజర్ అండి.
7 నిమిషాల పాటు మీరు అక్కడ సిపిఆర్ చేశారు. అంటే 7 నిమిషాలలో బాబు అచేతనంగా కనపడ్డారు. అంటే అప్పుడు మీకు ఏమనిపించింది అసలు?
నాకు ఎట్ the point, ఆ పాయింట్ ఆఫ్ టైంలో అయితే భయం వేయలేదండి. నేను చేయాల్సింది చేశాను, చెస్ట్ కంప్రెషన్స్ ఇచ్చాను, ఒకళ్ళని హెల్ప్ తీసుకున్నాను, అతను మౌత్ బ్రీదింగ్ ఇచ్చారు. యా 5 minutes చేశాకనే బాబు స్పృహలోకి వచ్చారు. యా.
అంటే సాధారణంగా అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే అచేతనంగా పడి ఉన్నప్పుడు, అంటే ఈ కారణం ఏదైనా అచేతనంగా పడి ఉన్నప్పుడు సుమారు ఎంతసేపు ఇవ్వాల్సి ఉంటుంది, ఎట్లాగా దాన్ని చేస్తారు?
అంటే అండి, ఫస్ట్ వాళ్ళు అసలు మనకి రెస్పాండ్ అవుతున్నారా లేదా అని చెప్పి ట్యాప్ చేసి చూడాలి. ఏం రెస్పాండ్ అవ్వనప్పుడు వెంటనే బ్రీదింగ్ చెక్ చేయాలి, చెస్ట్ మూమెంట్ అనేది ఉందా లేదా చూడాలి, పల్స్ చూడాలి. పల్స్ ఈ రెండు చూసి రెండిట్లో ఏది లేకపోయినా వెంటనే సిపిఆర్ అనే ప్రొసీజర్ స్టార్ట్ చేయాలి. అది వాళ్ళు రెస్పాండ్ అయ్యేదాన్ని బట్టి మనం ఎంతసేపు చేయాలనేది ఉంటుంది. 6 minutes దాకా చేశాను, అప్పుడు గ్యాస్పింగ్ వచ్చింది. తర్వాత ఇంకో 2 minutes continue చేసి బాబు కొంచెం మూమెంట్ ఇచ్చి ఐ మూమెంట్ కూడా ఇచ్చిన తర్వాత హాస్పిటల్కి పంపించాను.
విద్యుత్ షాక్ కనుక తగిలితే అసలు బాడీలో అంటే ఏ విధమైనటువంటి మార్పులు వస్తాయి, ఎట్లాగా మనం బాలుడిని కానీ ఎవరినైనా రక్షించడానికి ఏం చేయాల్సిన అవసరం?
బేసిక్గా ఎలక్ట్రిక్ షాక్ అనేది తగిలితేనండి ఫస్ట్ ఆ ప్లేస్ నుంచి పక్కకు తీసేయాలి వాళ్ళని, ఆ షాక్ నుంచి పక్కకు లాగేసేయాలి. వుడెన్ స్టిక్తో కానీ, మనం వాళ్ళని పట్టుకుంటే మనకే వస్తుంది షాక్ కాబట్టి వుడెన్ వాటితో కానీ ఏదన్నా అక్కడి నుంచి ట్రాన్స్మిట్ అవ్వని దాంతో పట్టుకొని బైక్ లాగాలి. లాగిన తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మన స్పృహలో ఉండరు, ప్లస్ అది షాక్ కాబట్టి హార్ట్ రిథమ్స్ కూడా మారుతాయి. అంటే చాలా ఎక్కువ కొట్టుకోవడం, చాలా తక్కువ కొట్టుకోవడం, వెంట వెంటనే అట్లా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఇంకా బ్రీదింగ్ అనేది చూసి వైటల్ ప్రొసీజర్ అయితే సిపిఆర్ అండి.
వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అయ్యారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళ మదర్ లేరండి ఆ టైంలో, వాళ్ళ ఫాదర్ ఉన్నారు. వాళ్ళ ఫాదర్ ఇంకా నేను కింద పడుకోబెట్టి సిపిఆర్ చేస్తుంటే ఇంకా అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయారు భయం వేసి. నేను నా ప్రొసీజర్ కంటిన్యూ చేశాను. తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు 24 hours observation చెప్పారు. బాబు అక్కడ షాప్లోంచి ఎగిరి ఇసగొట్ట మీద పడ్డాడు, అంత దూరంలో పడ్డాడు కాబట్టి ఎగిరి ఒకసారి సిటీ స్కాన్ తీశారు వాళ్ళు, హెడ్ బాగానే ఉంది అంత అన్న తర్వాతనే బాబుని 24 hours తర్వాత డిశ్చార్జ్ చేశారు ఇంటికి. ఆ తర్వాత వాళ్ళ ఫాదర్ నాతో మాట్లాడారు, thanks అమ్మా అని చెప్పారు.
ఇప్పుడు మీరు ఐవీఎఫ్ సెంటర్లో ఒక గైనకాలజిస్ట్గా చేస్తున్నారు, అక్కడ అత్యవసర చికిత్స అవసరమైన పరిస్థితి ఉంది, అంటే ఎట్లాగా దాన్ని వెంటనే రెస్పాండ్ అయ్యారు, ఎలాగా?
బేసిక్గా అండి ఎంబీబీఎస్ సర్టిఫికేషన్ అనేది మాకు రావాలి అంటే ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ అనే ఒక ట్రైనింగ్ అనేది మేము అండర్గో అయ్యి ఉండాలి, అయితేనే మాకు అది వస్తుంది. సో అది హెల్ప్ చేసింది. అండ్ మేము గైనకాలజిస్ట్ కన్నా ముందు ఫస్ట్ మేము ఎంబీబీఎస్ డాక్టర్స్, సో నాకు దాని గురించి ఐడియా ఉంది. And we keep on revising and updating our self guidelines ప్రకారం. సో యా అట్లా
అంటే మీకు ఎలా అనిపిస్తుంది, ఒక బాలుడికి మీరు ఒక లైఫ్ని ఇచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉందండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి ఆ బాబు 12 years తర్వాత పుట్టాడంట, అది విన్న తర్వాత నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
చాలామంది ఇక్కడ రోడ్డు పైన ఏదన్నా జరిగితే సాధారణంగా వెళ్ళిపోతూ ఉంటారు, మాకెందుకులే అని.
అవును అవును.
అటువంటిది మీరు అక్కడికి వెళ్ళి చూసి బాబుకి చికిత్స చేశారు.
దాంతో అంటే జనాల్లో ఇంకా ఎటువంటి అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది? ఏ విధంగా ఇటువంటి పరిస్థితుల్లో సాధారణ వ్యక్తి అయినా ఏ విధంగా చేయాల్సిన అవసరం?
సిపిఆర్ అనేది మెడికల్ ప్రొఫెషనల్స్, పారామెడిక్సే కాదండి, ఇది ఒక వైటల్ ప్రొసీజర్. మనం మధ్యకాలంలో 20 to 30 to 40 years మధ్యలో కూడా హార్ట్ అటాక్స్ అనేవి రావడం చూస్తున్నాము. సో ఇలాంటి ప్రొసీజర్ అనేది ప్రతి పర్సన్కి తెలియాలండి. మనం అంతా 20-30 ఇయర్స్ వాళ్ళనే కాకుండా, ఆ పైన ఏజ్ వాళ్ళనే కాకుండా 5th to 10th class మధ్యలో పిల్లల్ని కనుక ఎడ్యుకేట్ చేస్తూ ఉండి 10th class నుంచి బయటకు వచ్చేలోపు ఒక చిన్న basic life support certification course లేకపోతే ఏదైనా వాళ్ళకి ఆ ట్రైనింగ్ లాంటిది ఉంటే వాళ్ళకి అప్పటి నుంచి ఐడియా ఉంటుంది. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళ లైఫ్నన్నా కాపాడే ఛాన్స్ అనేది పెరుగుతుంది అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇది వైద్యురాలు రవళి చెప్తుంది. కెమెరామెన్ సోమేష్తో జయప్రకాష్, ETV news, Vijayawada.